నమస్తే, హాయ్ అందరికీ. Welcome to SS Vlogs 4185. టేస్టీగా, హెల్తీగా, సింపుల్గా, ఈజీగా ఇంట్లోనే జస్ట్ 15 మినిట్స్లో చేసుకునే రెసిపీ అయితే చూపిస్తున్నానండి. pohabites. ఇవి తింటంటే ఎలా ఉంటాయంటే అంత మధురంగా ఉంటాయండి. ఒక్కసారి ఇంట్లో ట్రై చేసుకొని చూడండి. ఈజీగా సింపుల్గా అయిపోతుంది రెసిపీ అయితే. అప్పటికప్పుడు హడావుడి లేకుండా ఈజీగా చేసుకోవచ్చు. వీటిని pohabites అంటారు. పోహాతో అంటే అటుకులతో ఈజీగా చేసుకోవచ్చు. ఒక కప్పు అటుకులు ఉంటే చాలు, అందరికీ సరిపోతాయి. చాలా light weight food, easy. 2 spoon ఆయిల్తో మాత్రమే ఈ రెసిపీ అయితే అయిపోతుంది. చట్నీతో కానీ సాస్తో కానీ ఈజీగా తీసేసుకోవచ్చు. చాలా healthyrecipe. మన ఇవి మోమోస్ ఉంటాయి కదండి, మోమోస్ కంటే మించిన టేస్ట్ వస్తుంది. ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి వెళ్దాము. ప్రాసెస్లోకి వెళ్ళేటప్పుడు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి మన వీడియోకి. మీ లైక్ వల్ల వీడియో అనేది ముందుకెళ్తుంది. ఫస్ట్ అయితే నేను పోహా అయితే అవేనంటే అటుకులు అయితే ఒక కప్పు అయితే తీసుకున్నాను. ఒక కప్పు అటుకులను ఒక గిన్నెలోకి అయితే వేసుకున్నాను. దాంతోపాటు హాఫ్ కప్ వచ్చేసి రవ్వ అండి, బొంబాయి రవ్వ, సుజీ అని కూడా అంటారు. ఒక హాఫ్ కప్పు సుజీని అయితే తీసుకున్నాను. హాఫ్ కప్పు పెరుగు అయితే తీసుకున్నాను. తీసుకొని మొత్తం మిక్స్ చేసేసానండి. మిక్స్ చేసిన తర్వాత అంత మూడు ఐటమ్స్ మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేసుకొని కొంచెం రెస్ట్ ఇవ్వండి. ఒక 5 మినిట్స్ అలా రెస్ట్ ఇవ్వండి. రెస్ట్ ఇచ్చిన తర్వాత మనం చేతితో బాగా ముద్దలాగా కలుపుకోవాలి, బాగా స్మూత్గా. నేను చూడండి ఎట్లా బాగా కలుపుతున్నానో అట్లా స్మూత్గా మొత్తము. మీకు టైట్గా అనిపిస్తే కొంచెం లైట్గా వాటర్ వేసుకోండి, ఎక్కువ వేయద్దు. ఒక ముద్దలాగా సాఫ్ట్గా కలుపుకోండి పిండి అయితే. అది మొత్తం సాఫ్ట్గా కలుపుకోవాలా బాగా ముద్దలాగా. చూడండి నేనైతే స్లోగానే చూపిస్తున్నాను. సాఫ్ట్గా ఒక ముద్దలాగా అయితే చూపించే విధంగా కలుపుకోండి. దాంట్లోకి వచ్చేసి ఒక సాల్టు, సరిపడ సాల్ట్ తీసుకోండి. మిరియాల పొడి అండి, పెప్పర్ పొడి, కొత్తిమీర, బస్ అంతేనండి. ఇవి వేసేసి మిక్స్ చేసేసుకోవాలి. మళ్ళీ ఒకసారి మళ్ళీ మిక్స్ చేసేసుకొని, మిక్స్ చేసుకున్న తర్వాత మనం చిన్న చిన్న ఉండలు ఉంటాయి కదండి, చిన్న చిన్న ఒక చిన్న లడ్డు సైజు ముద్దల్లాగా చేసుకోవాలా. చూపిస్తున్నాను చూడండి సైజు ముద్దలు. మీకు పెద్దవైనా తీసుకోవచ్చు, కాకపోతే స్టీమ్ చేసుకునేటప్పుడు కొంచెం లేట్ అవుతుంది. కొంచెం చిన్న చిన్న ముద్దలు అయితే తీసుకోండి. ఇట్లా చూపించే విధంగా అన్నీ ఇలా ముద్దలు చేసి పెట్టుకోవాలా. ఇలా అన్ని ముద్దలు చేసి పెట్టుకున్న తర్వాత మీరు స్టవ్ మీద అయితే ఒక గిన్నెలోకి వాటర్ అయితే పెట్టుకోండి. వాటర్ పెట్టుకుని అవి మరిగేలోపు ఈ ముద్దలన్నిటినీ మనకి ఇట్లా గిన్నెలు, బొక్కల గిన్నెలు ఉంటాయి కదండి. ఇప్పుడు వెడల్పాటి గిన్నెలు కూడా వస్తున్నాయి స్టీమ్ చేసుకున్నాయి. అలా బొక్కల గిన్నెల మీద ఇట్లా అన్నీ పేర్చుకొని మనం చేసుకున్న ఈ లడ్డు ముద్దలన్నీ పేర్చేసుకొని, ఇవైతే అతుక్కోవండి, ఒకదానికి ఏం అతుక్కోవు, ఈజీగా వచ్చేస్తాయి. తర్వాత మనం స్టీమ్ చేసుకోవడానికి ఒక్కొక్క పాత్రలో నీళ్ళు పెట్టేసుకొని అవి మరుగుతాయి కదా, మరిగిన తర్వాత ఆ స్టీమ్ మనం బొక్క లడ్డుల ముద్దలన్నింటినీ పెట్టేసుకోవాలా.
పెట్టేసుకొని పైన ఒక మూత పెట్టేసుకోండి. అవి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక 15 మినిట్స్ వరకు స్టీమ్ చేసేసుకోండి, బాగా ఉడికిపోతాయి. ఆలోపు నేనైతే చట్నీ అయితే చూపిస్తున్నాను, ఆనియన్ చట్నీ. ఆనియన్ చట్నీకి వచ్చేసి ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో ఒక టూ కానీ 3 కానీ ఆనియన్స్ తీసుకొని దాంట్లో ఒక 2 టమాటాలు కట్ చేసుకొని వేసుకోవాలి. దాంట్లో సాల్టు, కారపొడి, తెల్లగడ్డలు వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా పేస్ట్ లాగా. పెట్టేసుకున్న తర్వాత కడాయి ఒకటి తీసుకొని దాంట్లో తాలింపు పోపు పెట్టుకోవాలండి. ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు ఉంటాయి కదా, జీరా, ఆవాలు, శనగపప్పు అవన్నీ వేసేసుకొని ఎండుమిర్చి వేసుకొని కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు కూడా ఉంటే ఇక్కడైతే మాకు రాజస్థాన్లో ఉంటున్నాం కదండి, ఇక్కడ కరివేపాకు చాలా తక్కువ దొరికేది. ఇక్కడ ఇప్పుడు ఉన్న పరిస్థితులను బట్టి అయితే చాలా ఐటమ్స్ అనేవి చాలా తక్కువ దొరుకుతున్నాయి. అంత సిస్టమ్ కొద్దిగా స్ట్రాంగ్ అయిపోయింది ఇక్కడ. అందువల్ల కరివేపాకు అయితే ఇక్కడ లేదు నా దగ్గర. జస్ట్ ఇంకా అలా చట్నీ తయారైపోయిందని చట్నీ తయారయ్యేటప్పుడు ఇవి స్టీమ్ కూడా ఉడికిపోయాయి. ఇవి ఉడికిపోయాయండి బాగా మెత్తగా. చూడండి, ఒకదానికి ఒకటి అతుక్కోనే లేదు. తర్వాత ఒక చిన్న ప్యాన్ లాంటిది తీసుకొని ఆ ప్యాన్లో పోపు గింజలు వేసేసుకొని ఆయిల్ వేసుకొని 2 స్పూన్ ఆయిలేనండి వేసేసుకొని పోపు వేసేసుకొని తెల్ల నువ్వులు ఉంటాయి కదా, తెల్ల నువ్వులు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు ఉంటే కరివేపాకు అవి వేసుకోండి. దాంట్లో కొంచెం చిల్లీ పౌడరు, మీ దగ్గర ఏదన్నా మసాలా ఉన్నా చాట్ మసాలా ఉన్నా వేసుకోవచ్చు, చాట్ మసాలా ఉన్నా కూడా వేసుకోవచ్చు. ఇంక వేరేది ఏదైనా స్పైసీ మసాలా ఉన్నా అంటే వేసుకొని ఇవి ఇంకా మనం స్టీమ్ చేసుకున్నాం కదండి లడ్డు ముద్దలు, అవి వచ్చేసి వేసేసుకొని కొంచెం జస్ట్ 1 మినిట్ అట్లా అట్లా అనేసేయండి. 1 మినిట్ అట్లా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇంక అంతేనండి. పైన కొత్తిమీర చల్లేసుకోండి. హెల్తీగా, సూపర్గా, టేస్టీగా మంచి హెల్తీ లైట్ వెయిట్ ఫుడ్ అయితే రెడీ అయిపోయింది మనకి. హెల్తీగా బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. చాలా హెల్తీ అండి. ఆయిల్ చాలా తక్కువ ఉంది దీనికైతే. మనం ఎంత తడకకు మాత్రమే ఆయిల్ పెట్టుకున్నాము. మరి మొత్తానికైతే రెడీ అయిపోయాయి. టేస్ట్ అయితే అదిరిపోయాయండి ఇవన్నీ. టేస్ట్ చట్నీలో తింటంటే ఏ చట్నీలో అయినా బాగానే ఉంటాయండి. చట్నీలో, సాస్లో అయినా తినచ్చు. పిల్లలు కూడా భలే ఎంజాయ్ చేస్తూ తింటారండి. అంటే లడ్డూల్లాగా చేస్తాం కదా, వాళ్ళకి చాలా నచ్చుతాయి. ఇలా చేసి పెడితే ఈజీగా సింపుల్గా అయిపోతుందండి. ఈజీగా సింపుల్గా అయిపో బ్రేక్ఫాస్ట్ పెద్ద కష్టపడిన అవసరం లేదు, ఈజీగా అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని. మరిన్ని వీడియోస్ అయితే వస్తుంటాయి, సింపుల్ బ్రేక్ఫాస్ట్ సింపుల్ అని. మరిన్ని వీడియో కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. Thank you. Bye bye.